రామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. రాముడిని చూడగానే భరతుడు అశ్రుపూరిత నయనాలతో వేగంగా ముందుకొచ్చి, ఓ రామా, ఈ జడలు కట్టిన కేశవాసంతోనూ నారవస్త్రంతోనూ ఉన్న నిన్ను, అరణ్యకంటకంలో దిగబడిన నీ పాదపద్మను చూడడం ఎంత బాధాకరం. నీవు అలవాటు పడిన రాజభోగంను అనుభవించలేకపోయి అరణ్యంలో ఇలా కష్టంలో భరించి రావాల్సి రావడం నా దోషం వల్లనే సంభవించింది అంటూ విలపించాడు. రాముని పాదమును స్పర్శించడానికి ముందుకొచ్చిన భరతుడు ఒక్కసారిగా సొమ్మసిల్లి నేలపై పడిపోయాడు. రాముడు తక్షణమే అతడిని లేవనెత్తి అతడు కూడా నారవస్త్రం ధరించి ఉండడం చూసి కలత చెందాడు. భరతుని వల్లనే తన పాదంలో పడిన శత్రుఘ్నుని కూడా ఆలింగనం చేసుకున్నాడు. అంతటా భరతుడిని తన ఒడిలోకి తీసుకుని రాముడు, ప్రియ సోదరా, మన తండ్రిని ఒంటరిగా ఎవరూ తోడు లేకుండా వదిలివేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు? మన తల్లుల గురించి, అయోధ్యాపురజనుల గురించి నాకు విశేషములు చెప్పు. వారంతా క్షేమంగా సుఖంగా ఉన్నారా అని అన్నాడు. అంతటా రాముడు అక్కడున్న వారందరికీ బోధపడే విధంగా భరతుడిని ఇలా ప్రశ్నించాడు. ప్రియమైన భరత, ధర్మబద్ధమైన రాజ్యం తప్పకుండా వృద్ధి చెందుతుంది. బ్రాహ్మణులను, పెద్దలను, దేవతలను సరిగ్గా గౌరవించడం జరుగుతున్నదా? రాజ్యంలోని స్త్రీలు గౌరవమును, రక్షణను పొందుతున్నారా? వివాదములు నిష్పక్షపాతంగా పరిష్కరిస్తున్నారా? రాజులకుండే 14 రకముల బలహీనతలైన నాస్తికత్వం, కపటత్వం, క్రోధం, దీర్ఘసూత్రత, సోమరితనం, ఇంద్రియలోలుత్వం, మంచి సలహాల పట్ల తృణీకారం, ప్రమత్తత, దుస్సంగ ప్రియత్వం, ఆచరణ సాధ్యం కాని ప్రణాళికలు వెయ్యడం, రహస్యమును దాచలేకపోవడం, మూర్ఖమిత్రుల పట్ల అనురక్తి, సదాచారముల పట్ల నిర్లక్ష్యత, శత్రువులను నివారించలేకపోవడం అనే వాటికి దూరంగా ఉంటున్నావని ఆశిస్తున్నాను. ప్రియ సోదరా, ఉత్సాహం, అధికారం, బుద్ధిచాతుర్యం అనే శక్తిత్రయమును నీవు ఎరిగున్నావా? వదరబోతులు, దుర్భాషలాడేవారు, ఆస్తులను ఆక్రమించేవారు, అన్యాయవర్తనులు అనే 4 రకముల వారి దుస్సంగమునకు దూరంగా ఉంటున్నావా? రాజులలో బాలురైన వారు, వృద్ధులు, బలహీనులైన వ్యాధిగ్రస్తులు, సింహాసనం నుండి తోసివేయబడిన వారు, అతి దూకుడు స్వభావం కలవారు, పిరికి పందలు, ఆశపోతులు, ఇంద్రియలోలురు, అల్పవృద్ధులు, యుద్ధ పరాజితులు, తరచుగా విదేశయాత్రలు చేసేవారు, అధిక సంఖ్యలో శత్రువులున్నవారు, దరిద్రులు, అధర్మపరాయణులు, తమ మంత్రుల చేత నిర్లక్ష్యం చేయబడేవారు, మతి స్థిమితం లేనివారు అనే ఈ 16 రకముల రాజులతో మైత్రిబంధములకు దూరంగా ఉంటున్నావా?
వేలాది మంది అజ్ఞానులైన మూర్ఖులతో కలవడం కంటే జ్ఞాని అయినా నిపుణుడైన ఒక్కడితో కలవడానికే నీవు సుముఖత చూపుతావని ఆశిస్తున్నాను. అవసర సమయంలో వేలాది మూర్ఖులు ఏ విధంగా పనికిరారు, కానీ సమర్థుడైన ఒక్క సచివుడు అపారమైన ప్రయోజనం చేకూర్చగలడు. ఓ భరత, వ్యాధిని ప్రకోపింపచేయు వైద్యుడు, యజమానికి తలవంపులు తేవటమే లక్ష్యంగా ఉన్న సేవకుడు, తానే రాజు కావాలని ఆశించే యోధుడు, వీరి పీడను రాజు వదిలించుకోకుంటే వారు అతనిని చంపటం తథ్యం. నీవు స్త్రీలను రక్షిస్తూ గౌరవిస్తూ ఉన్నావా? వారి భౌతిక అవసరాల విషయంలో వారిని సంతృప్తి పరుస్తున్నావా? స్త్రీలలో మితిమీరిన నమ్మకం ఉంచడం కానీ నీ రహస్యంలో వారికి వెల్లడించడం కానీ చేయడం లేదని ఆశిస్తాను. భరతుని యొక్క జడలు కట్టించుకున్న శిరోజములను అతని నారవస్త్రములు గమనించి తన మీద ప్రేమ వల్లనే అతడు ఈ నియమములు స్వీకరించాడని రాముడు అర్థం చేసుకోగలిగాడు. అందువల్ల భరతుడిని ఆలింగనం చేసుకుని, ప్రియసోదరా, నీవెందుకు సింహాసనం త్యజించి తాపస వేషంలో అరణ్యాలకు వచ్చావు అంటూ ప్రశ్నించాడు. అందుకు భరతుడు, రామా, నాకు తెలియకుండానే నా తల్లి కుతంత్రములు పన్నటం, అవి అమలు జరపటం జరిగింది. నీవే అసలైన హక్కు గల వారసుడువని నాకు తెలుసు. అందువల్ల నీవు అయోధ్యకు తిరిగి వచ్చి రాజ్యం నేలుకోమని నేను వేడుకుంటున్నాను. నీవు లేనందున ప్రతి ఒక్కరూ అసంతుష్టి చెందడంతో వ్యవహారరీత్యా అయోధ్య యావత్తు స్తంభించిపోయింది అని బదులు పలికాడు. అనురాగయుక్తంగా అభ్యర్థిస్తూ భరతుడు శ్రీరాముని పాదపద్మములు పట్టుకుని తన తలపై ఉంచుకున్నాడు. రాముడు భరతుడిని పైకి లేవనెత్తి, నన్ను అడవులకు బహిష్కరించడంలో నీ పాత్ర ఏమీ లేదని నాకు తెలుసు. కానీ పాప మార్గంలో సింహాసనం పొందే కోరిక నాకు లేదు. భరత, నీవు నీ తల్లిని కానీ మహారాజుని కానీ నిరసించరాదు. ఎందుకంటే వారిద్దరూ తమ న్యాయమైన పరిమితుల మేర పరిధిలోనే వ్యవహరించారు. నిజానికి తమ ఆధీనంలో ఉన్న వారి చిన్నవారి పట్ల తమకు నచ్చిన రీతిగా వ్యవహరించే స్వేచ్ఛ పెద్దలకు ఉంది. అందువల్ల నీవు సింహాసనమునకు అంగీకరించి రాజ్యమును పాలించాలి. మన తండ్రి యొక్క అభీష్టం అదే. తండ్రి ఆజ్ఞనే పరమోత్తమైన ధర్మసూత్రంగా నేను పరిగణిస్తాను కనుక 14 సంవత్సరములు నేను అరణ్యంలోనే గడపాలని దృఢనిశ్చయంతో ఉన్నాను అని అన్నాడు. కానీ భరతుడు అందుకు అభ్యంతరం చెప్తూ, జ్యేష్ఠుడైన రాకుమారుడు ఉండగా వీరెవరూ రాజు కాలేరు. అందువలన దివంగతుడైన మన తండ్రి యొక్క ఆత్మకు జలతర్పణం విడిచిన మీదట నీవు అయోధ్యకు తిరిగి వచ్చి రాజసింహాసాన్ని అధిష్ఠించాలి అని అన్నాడు. తన తండ్రి మరణించినట్లు వినగానే రాముడు తక్షణమే మూర్ఛిల్లి నేలపై పడిపోయాడు. సీత, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు తన దేహం మీద నీళ్లు చిలకరించిన తర్వాతనే తిరిగి ఆయన స్పృహలోకి వచ్చాడు.
అంతటా తండ్రి మరణించినందుకు కన్నీళ్లతో విలపించి ఆ తర్వాత ఇక నేను అయోధ్యకు తిరిగి రానే రాను అని రాముడు ప్రకటించాడు. రాముడు ఒక సాధారణ మానవుని వలె విలపించినట్టు కనిపించినప్పటికీ యథార్థమునకు ఆయన దివ్యునిగానే నిలిచి ఉన్నాడు. భగవంతుడు, ఆయన దేహము, ఆయన లీలలు ఎన్నటికీ సాధారణమైనవి కావు, భౌతికమైనవి కూడా కావు. శ్రీరాముడు తర్వాత తన సోదరులతోనూ సుమంత్రునితోనూ కలిసి మందాకిని గంగా తీరానికి వెళ్ళి తన తండ్రి యొక్క శ్రేయస్సును కాంక్షిస్తూ జలతర్పణం విడిచాడు. ఆ పైన చిత్రకూట పర్వతం మీద తన కుటీరములకు తిరిగి వచ్చిన మీదట రాముడు తన సోదరులను చేతులను పట్టుకొనగా వారు నలుగురు దుగ్వేద్వేగంతో రోదించారు. ఆ రోదనాస్వరం లోయ అంతటా ప్రతిధ్వనించింది. ఆ శబ్దమును విన్న భరతుని సైనికులు అది ఆ సోదరులు తమ దివంగతుడైన తండ్రి కోసం చేస్తున్న రోదన అని తెలుసుకుని ఎంతో వ్యధ చెందారు. అంతట రాముడిని చూడాలన్న ఉత్సుకత వారికి కూడా ఉన్నందున సైనికులంతా ఆ శబ్దం వస్తున్న దిశగా పరుగుతీశారు. కుటీరమునకు చేరిన ఆ యోధులు సజలనయనాలతో రాముడికి అభివాదం చేశారు. రాముడు కూడా వారి వారి హోదాలను అనుసరించి ఒక్కొక్కరిని స్వాగతించాడు. ఈలోగా దశరథ మహారాజు యొక్క ముగ్గురు భార్యలు ముందుంచుకుని వశిష్ఠుడు వేగంగా రాముడిని చూడవచ్చాడు. వశిష్ఠుడు ఆ ముగ్గురు స్త్రీలు మందాకిని గంగా తీరానికి చేరిన సమయంలో అక్కడ రాముడు తన దివంగతుడైన తండ్రి కోసం సమర్పించిన పదార్థముల అవశేషాలు వారికి కనిపించాయి. ఆహారంగా సమర్పించడానికి రాముని వద్ద ఉన్నదల్లా ఒక అరణ్యపు ఫలపు గుజ్జు మాత్రమే అని గమనించిన కౌసల్య చాలా బాధపడింది. అది తన భర్తకు అర్హమైంది కాదని భావించింది. ఒక వ్యక్తి పూజించే దేవతలు అతని తిని జీవించే ఆహారంనే తీసుకోవలసి ఉంటుంది అనే వచనంలోని సత్యమునకు తార్కాణం ఇదే అని ఆమె విస్మయంతో అనుకుంది. వశిష్ఠుడు దశరథుని పత్నులు రాముని కుటీరం దగ్గర చేరుకున్న మీదట ఆయనను చూసి వారు ఆవేదన చెందారు. ఆయన దివి నుండి భువికి విచ్చేసిన ఒక దేవతామూర్తిలా కనిపించాడు. రాముడు తక్షణమే లేచి వచ్చి తన తల్లుల పాదాలను స్పర్శించాడు. రాముడు పాదాభివందనం చేస్తుండగా ముగ్గురు తల్లులు రాముని వీపు మీదున్న ధూళిని తుడిచారు. అలాగే సీత, లక్ష్మణుడు కూడా బాష్పపూరిత నేత్రంతో ఆ తల్లుల పాదములు స్పర్శించారు. కౌసల్య సీతను ఆలింగనం చేసుకోగా రాముడు వశిష్ఠుని సమీపించి ఆయన పాదములు స్పర్శించాడు. అంతట రాముడు తన గురువుతో పాటు కింద కూర్చునగా తక్కిన వారంతా కూడా వారి చుట్టూ కూర్చున్నారు. అప్పుడు భరతుడు రామునితో, కోసల రాజ్యమును నీకు తిరిగి ఇచ్చివేయదలిచాను అన్నాడు.
అక్కడున్న వారంతా ఈ ప్రతిపాదనకు హర్షం తెలిసినప్పటికీ రాముడు, ప్రియమైన భరత, ఈ భౌతిక జగత్తులో ఎవరూ స్వతంత్రంగా వ్యవహరించలేరు. నిరంతరమైన కాలం యొక్క నియంత్రణ కింద అంతిమంగా అన్నీ పరాజయం చెందుతాయి. కనుక వివేకవంతుడైన వాడు ఎవడు జీవితంలోని దురదృష్టములకు విలపించడు. ప్రవాహంలో తేలియాడే కర్ర మొక్కలను కలుసుకొని విడిపోయినట్లు కుటుంబము సమాజము స్వల్పకాలం పాటు కలుసుకొని తర్వాత తమ తమ గమ్యములకు వెళ్ళిపోవటం జరుగుతుంది. కనుక సంయోగం వియోగంలోనే అంతమవుతుంది. దృఢమైన కర్రస్తంభములు కాలక్రమేణా క్షీణించి గృహం కుప్పకూలడానికి కారణమైనట్లే మనిషి నిస్తేజుడై వృద్ధాప్యంను పొంది అంతిమంగా మృత్యుబారిన పడతాడు. నది తన మూలస్థానానికి తిరిగి వెళ్ళలేనట్లే ప్రతి ఒక్కడూ తన తండ్రి తాతల యొక్క పదంలోకి సాగిపోక తప్పదు. తానే మరణించనున్నప్పుడు ఇతరుల కోసం సంతాపపడటం ఎందుకు? చర్మం ముడతలు పడి జుట్టు నెరిసిపోతుంది. అతడు చేయగలిగేదేముందు? సూర్యుడు ఉదయించినప్పుడు ఆనందిస్తాడు, సూర్యుడు అస్తమించినప్పుడు ఆనందిస్తాడు. తన ఆయువు కొంత నష్టమైపోయిందని, మరణమునకు ఒకంత సన్నిహితమైనానని అనుకోడు. వివేకవంతుడు జ్ఞాని అయిన వాడు మరణానంతరం ఒక ఉన్నతమైన గతిని పొందడం కోసం ధర్మాచరణకి తన శక్తిని వినియోగించుకోవాలి. మన తండ్రి దివ్య సుఖంలో పొందడం కోసం తన జరాగ్రస్త దేహమును త్యజించాడు. కనుక ఆయన కోసం శోకించవలసిన అగత్యం లేదు. భరత, నీవు వెంటనే అయోధ్యకు తిరిగి వెళ్ళి తండ్రిగారి ఆజ్ఞ నిర్వర్తించు. ఆయన అభీష్టం నెరవేర్చడానికి నేను ఇక్కడే ఉంటానని బదులు పలికాడు. అందుకు భరతుడు, ఉత్తముడైన మన తండ్రి తన వృద్ధాప్యంలో మితిమీరిన స్త్రీ వ్యామోహానికి లోనైనాడు. వినాశకాలంలో విపరీత బుద్ధులు పుడతాయన్న నానుడి ఆయన నిజం చేసినట్టు కనిపిస్తోంది. ఆ విపరీత బుద్ధి కారణంగా మన తండ్రి కలిగించిన కీడును నువ్వు సరిదిద్ది అయోధ్యకు తిరిగి రావాలి. నీవొక క్షత్రియుడివి. తపస్వి వలె కాక ఒక పాలకుని వలె వ్యవహరించడం నీ కర్తవ్యం. నాలుగు ఆశ్రమంలో సర్వోత్తమమైనటువంటి గృహస్థాశ్రమాన్ని స్వీకరించిన వాడవు. నీ కుటుంబ జీవన విధుల్ని ఎందుకు వదిలివేస్తున్నావు? నీవు అయోధ్యకు తిరిగి రావడానికి నిరాకరిస్తే నేను కూడా అదే చేస్తాను. లక్ష్మణుని వల్లే నీతో పాటు అరణ్యంలో ఇక్కడే ఉండిపోతాను అని వాదించాడు. అందుకు రాముడు బదులిస్తూ, ప్రియమైన భరత, మన తండ్రి కైకేయి పట్ల కామమోహితుడై ప్రేరేపబడినాడంటూ ఆయనను అనుచితంగా విమర్శిస్తున్నావు. దశరథుడు కైకేయిని వివాహమడిన సమయంలో ఆమె పుత్రుడే చక్రవర్తికి వారసుడయ్యే విధంగా ఆమె తండ్రి వాగ్దానం చేయించాడు. భరత, మన తండ్రి యొక్క వాగ్దానానికి భంగం కలగకుండా ఉండడానికి దయచేసి ఇప్పుడు అయోధ్యకు తిరిగి వెళ్ళు. నా కోసమే అయినప్పటికీ రాజపాలనా బాధ్యత నీవే వహించక తప్పదు అని అన్నాడు.
ఆ తర్వాత జాబాలి అనే పేరు గల మహర్షి మాట్లాడడం మొదలుపెట్టాడు. రాజభోగైశ్వర్యములను, ఇంద్రియ తృప్తిని అనుభవించాలనే కొంత కోరికను రాముల్లో ప్రేరేపించి తద్వారా ఆయనను అయోధ్యకు తిరిగొచ్చేలా చేయాలనే ఆశతో ఈ కింది నాస్తిక తత్వాన్ని ఉపదేశించాడు. ఓ రాకుమారా, జీవి అనేది రేతస్సు అండముల యొక్క సంయోగ ఫలితమే తప్ప అంతకు మించి మరేమీ కాదు. జీవికి ఫలప్రద కారణం తండ్రి కాగా భౌతిక కారణం తల్లి. కానీ వాస్తవమునకు సృష్టి కారణం అణుభాగం మధ్య కాకతీయంగా జరిగిన పరస్పర చర్య మాత్రమే. ఒక వ్యక్తి మరణించినప్పుడు అతడు మళ్ళీ మట్టిగా మారుతున్నాడు కనుక అంతా అణువుల సమ్మేళనమే తప్ప మరేం కాదు. తల్లి, తండ్రి, పుత్రుడు, పుత్రిక అని మనం పిలిచే వాటికి వాస్తవంగా మనకి ఎలాంటి సంబంధం లేదు. రామా, కేవలం నీ తండ్రి అనబడే వాడి కోసం నీవెందుకు బాధలు పడాలి? మరణించిన వారి కోసం కర్మకాండాలు నిర్వర్తించే ప్రయోజనం ఏంటి? మృతుడు వచ్చి నీవు సమర్పించిన దాన్ని తినగలడా? మనం ప్రత్యక్షంగా చూడగలిగింది మాత్రమే సర్వమూను. కనుక ఓ ప్రియమైన రామా, భరతుని నుండి రాజ్యంను స్వీకరించి ఇంద్రియములకు సంతుష్టి కలిగించే దానిని నీవు అనుభవించాలి. ఈ నిందాత్మక తత్వంను విని రాముడు ఆగ్రహంతో, నీ అభిప్రాయములు పవిత్రత అనే ముసుగులో ఉన్న అపవిత్రతయే. అందువలన అవి అత్యంత ప్రమాదకరమైనవి. వివేకం అనే పేరుతో పచ్చి అజ్ఞానాన్ని బోధిస్తున్నావు. యథార్థమైన జ్ఞానం ఆత్మసాక్షాత్కారానికి దారితీస్తుంది. కేవలం విషయానందం కోసం జీవించేవాడు విశృంఖలమైన కామ లోభాలకి దాసుడవుతాడు. సత్యమే పరమధర్మం. అందువల్ల నేను వ్యక్తిగతమైన ఇంద్రియ తృప్తి లక్ష్యంగా విచలుడుతుని కాకుండా నా తండ్రి యొక్క ఆజ్ఞకు కట్టుబడి ఉంటాను. ఈ భూమి కర్మక్షేత్రం. ఎంతో అరుదైన మానవ జన్మ లభించినప్పుడు పవిత్ర కర్మలు మాత్రమే చేయాలి. నీవి నాస్తిక భావములు కనుక నిన్ను సజీవునిగా పెట్టుకొని నా తండ్రి పొరపాటు చేశాడు. నీ వంటి నాస్తికుని మొహం చూడడం కూడా వేదములు నిషేధిస్తున్నాయని బదులు పలికాడు. అంతట జాబాలి, వాస్తవానికి నేను వేదములు అనుసరించేవాడిని. భగవంతుని అస్తిత్వంలో నాకు దృఢమైన విశ్వాసం ఉంది. నీవు అయోధ్యకు వచ్చేలా ఒప్పించాలనే ఆశతో మాత్రమే నేను ఆ దృక్కోణం నుంచి మాట్లాడాను అని అంగీకరించాడు. జాబాలి ప్రసంగం విని రాముడు తీవ్రంగా ఆందోళన చెందినందున ఆ దశలో వశిష్ఠుడు జోక్యం చేసుకున్నాడు. నీవు సింహాసనం మీద కూర్చోవడానికి అయోధ్యకు తిరిగి రావాలని ప్రతి ఒక్కరూ ఎంతగా అభిలషిస్తున్నారో జాబాలికి తెలుసు కనుకనే అతను ఒక నాస్తికుని వలె ప్రసంగించాడు. ఇక్ష్వాకు వంశంలో గతంలో పాలించిన గొప్ప పాలకులందరూ తమ జ్యేష్ఠ కుమారుని రాజ్యవారసత్వానికి ఎంపిక చేయడం జరిగింది. జ్యేష్ఠ సోదరుడు జీవించి ఉన్నంతకాలం అతని అనుజుడు సింహాసనం స్వీకరింపజాలడనే సూత్రం అవిచ్ఛిన్నంగా అమల్లో ఉంటూ వచ్చింది.
అందువలన నీవు అయోధ్యకు మరలి రావాలని మరోమారు నిన్ను వేడుకుంటున్నాను. నా ఆజ్ఞను తిరస్కరిస్తే అధర్మమునకు ఒడిగినట్లయితే అవుతుందన్న సంగతి నీవు గమనించాలి. తల్లి లేదా తండ్రి ఇచ్చే ఆజ్ఞ కంటే గురువాజ్ఞయే ప్రాముఖ్యత కలది అని చెప్పాడు. రాముడు మాత్రం తల్లిదండ్రుల పట్ల ఒక వ్యక్తి తన కర్తవ్యం ఉల్లంఘించరాదని నొక్కి చెప్తూ అచంచలంగా నిలిచాడు. రాముడిని ఒప్పించే యత్నం విఫలమైనట్లేనని గ్రహించిన భరతుడు ఎంతో విచారగ్రస్తుడై సుమంత్రుని ఆజ్ఞాపించాడు. రాముని కుటీరపు వాకిలి వద్ద కుశతృణమును పరిచిపెట్టు. రాముడు సమ్మతించి రాజసింహాసనం స్వీకరించేదాకా ఆహార పానీయాలు ముట్టుకోకుండా అక్కడ నేను కళ్ళకు గంతులు కట్టుకొని కూర్చుంటాను అన్నాడు. కానీ సుమంత్రుడు రాముని ఆజ్ఞలేందే పనిచేయడు. అందువల్ల భరతుడు తన చేతుల్లోతోనే కుశతృణమును పరుచుకొని రాముని కుటీరం ఎదుట కూర్చున్నాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.